ఆత్మబంధువులందరికీ ఆత్మపూర్వక నమస్కారములు. బ్రహ్మర్షి పత్రిసార్ అమ్మ స్వర్ణమాల పత్రి అమ్మ దివ్య ఆశీస్సులతో పరమ గురువులందరి అనుగ్రహంతో మనము జోనాధన్ లివింగ్స్టన్ సీగల్ అనే బుక్ని మనం చదువుకుంటున్నాము. పద్నాలుగవ రోజు. మరి మరి ఎంతవరకు చదువుకున్నామంటే ఆ జోనాథన్ ఫ్లేచర్కి ఆ బాధ్యతనంతా అప్పచెప్పి నేను అందరికీ కూడా ఈ సాధన విద్యను నేర్పించడానికి వెళ్ళాలి, మరి అక్కడ నా అవసరం ఉంటుంది కదా అని చెప్తాడనమాట ఫ్లేచర్కి జోనాథను. నేను ఎలా బాధ్యత వహించగలను జాన్? నేనేమో ఒక సాధారణ సీగల్ను, మరి నువ్వేమో పరిపూర్ణమైన ఆ భగవంతుని పుత్రుడను. అలా అలా అనుకుందామా? ఒక్కమారు దీర్ఘంగా గాలి పీల్చి వదిలాడు. జోనాథను సముద్రం వైపు చూస్తూ, ఇకపై నీకు నా అవసరం లేదు. అవసరమైనదల్లా రోజు కొత్త కొత్త విషయాలను నీ గురించి నువ్వు నీ నుంచే నేర్చుకోవడమే. చూడండి ఏం చెప్తున్నారంటే, ఇక ఇకపై నీకు నా అవసరం లేదు. అవసరమైందల్లా ఏంటి అంటే కొత్త కొత్త విషయాలను నీ గురించి నువ్వు నీ నుంచే నేర్చుకోవటమే. అంటే మన లోపలే మన అంతరంలోనికి మనం ప్రయాణం చేసే చేస్తూ ఉన్నట్లయితే మన ఎన్నర నుంచే మనకి సమాధానం వస్తుంది. నీ ఆత్మ స్వరూపాన్ని గుర్తించు. నీ అవధులెరిగని ఫ్లేచర్ సీగల్ అతనే నీ నిర్దేశకుడు, శిక్షకుడు. నువ్వు అతనిని అర్థము చేసుకోవడము చాలా ఆవశ్యకము. అంతేకాదు అతనినే అనుసరించు. నీ లోపల ఉన్న పరమాత్మనే నువ్వు అనుసరించు, ఎవరిని బయట బయట వైపు చూడక. ఆ మరుక్షణమే జోనాథన్ దేహము దివ్య కాంతులను వెదజల్లుతూ కనిపించడము ప్రారంభించి క్రమక్రమముగా గాజులాగా పారదర్శకంగా మారసాగింది. అందరూ నన్ను దేవునిగా భావించి అర్థము లేని పుకార్లను ప్రచారం చెయ్యనీయకుండా నిరోధించు. ఆ జోనాథన్ కూడా చక్కగా ఆ ఫ్లేచర్కి చెప్పి అతని శరీరం క్రమక్రమంగా ఒక గాజులాగా పారగ పారదర్శకంగా మారసాగిపోయిందట. అందరూ కూడా నన్ను దేవునిగా పుకార్లు చేస్తున్నారు, అలా చెయ్యనివ్వకుండా నువ్వు చెయ్యు, నే చెప్పినట్లు నువ్వు చేస్తావు కదా ఫ్లేచర్. నేను ఎగరడదాన్ని అమితంగా ప్రేమించే ఒక సాధారణ సీగలను మాత్రమే, దేవుణ్ణి ఏమాత్రమూ కాదు అని చెప్పాడట జోనాథన్. అమాయకుడా, నీ కళ్ళు చూసేదంతా నిజమని భ్రమించకు. అవి నీకు అన్నింట అవధుల్ని మాత్రమే చూపిస్తాయి. ఇంతవరకు నువ్వేం సాధించావో నీ జ్ఞానముతో వీక్షించు. అదే నువ్వు స్వేచ్ఛగా సదా జీవించడానికి ఎలా నేర్పాలో దారి చూపిస్తుంది. ఈ బయట చూసేదంతా అది నీకు ఏమీ అవ్వదు, కానీ ఇంతవరకు నువ్వేం సాధించావో నీ దివ్య జ్ఞానముతో వీక్షించు. అదే నువ్వు స్వేచ్ఛగా జీవించడానికి అది ఎలా నేర్పాలో నీకు దారి చూపిస్తుంది.
దే జోనాథన్ దేహము కంపించడం ఆగిపోయి దేహం పూర్తిగా అదృశ్యమైపోయిందంట. అంటే శరీరాన్ని వదిలిపెట్టేశారు జో జోనాథన్. కొంతసేపటి తరువాత ఫ్లేచర్ సీగలు భారంగా శరీరాన్ని గాది గాలిలోకి లేపి మొట్టమొదటి పాఠాలను నేర్చుకోవడానికి ఉత్సాహంగా ఎగురుతున్న సరికొత్త సీగలు విద్యార్థులను వెతుక్కోసాగాడు. జోనాథన్ ఎప్పుడైతే శరీరాన్ని మాయమైపోయాడో అప్పుడు ఫ్లేచరు మళ్ళీ నేను ఎవరికి ఈ ఆత్మవిద్యను నేర్పాలి అని కొత్త విద్యార్థులకి అని వెతుక్కోసాగాడు అనమాట. వీరందరూ వీరందరూ అవధులెరుగని పరిపూర్ణ స్వేచ్ఛగల ఆత్మస్వరూపాలు, ఆ భగవంతుని చేతన ప్రతిరూపాలు. మీరనుకుంటున్న ఈ దేహము ఈ రెక్క చివరి నుంచి ఆ రెక్క చివరి వరకు కూడా కేవలము మీ ఆలోచన ప్రతిరూపము మాత్రమే. విద్యార్థులందరూ అర్థము కాక అతని వైపు ప్రశ్నార్థకంగా చూశారు. ఆ ఫ్లేచర్ చెప్తున్నాడు అనమాట వాళ్ళందరికీ కూడా, మీరందరూ కూడా ఇక్కడ ఆత్మస్వరూపాలు, భగవంతుని చేతన ప్రతిరూపాలు. ఈ దేహము కాదు శాశ్వతము, ఆత్మ శాశ్వతమైనది. అక్కడ ఇదంతా చెప్తుంటే అక్కడ పక్షులన్నీ కూడా విద్యార్థులందరూ కూడా అతని వైపు అర్థం కాకుండా చూస్తున్నారట. ఓయ్, ఈ సోది గాలిలో గిర్రున పల్టీలు కొడుతూ ఎగరడానికి ఏ విధంగా పనికొస్తుంది? ఏ విధముగా అంటే అంటే ఫ్లేచర్ నిట్టూర్చాడు. వారి వైపు కాస్త కటువుగా చూస్తూ మళ్ళీ మొదలుపెట్టాడు. మనం వెంటనే సమాంతరంగా ఎగరడాన్ని నేర్చుకుందాం పదండి అని వాళ్ళందరికీ బయలుదేరదీశాడు. జోనాథన్ దైవాంశ సంభూతుడు కాదని, నిరంతర సాధనతో ఆ స్థితికి ఎదిగాడని, అతను తనకంటే ప్రత్యేకమైన వ్యక్తి కాదని ఇప్పుడు ఫ్లేచర్ మనసారా నమ్ముతున్నాడు. అంటే తను ఏదైనా ప్రాక్టీస్ చేస్తేనే, మనం స్వీట్ తింటేనే ఆ స్వీటు తీయగా ఉంది చేదుగా ఉంది తెలుస్తుంది. అలాగే ఆ ఎగురు ఎగరడంలో సాధనలు ఎప్పుడైతే చేస్తూ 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 ముందుకెళ్తామో మనలోని కూడా అంత శక్తి ఉంది. మనం కూడా అద్భుతంగా, మనము ఎవరు ఇక్కడ సీనియర్ మోస్ట్ సార్లు వారికి అందరికీ అన్నీ తెలుసు అని అనుకుంటారు, లేదు మనకి కూడా అన్నీ తెలుసు, మనం కూడా తెలుసుకోగలము ఈ సాధన ద్వారా అని ఆ ఫ్లేచర్ నమ్మాడనమాట. నేర్చుకోవడానికి అవధులు హద్దులు ఉండవంటావా జోనాథన్? బాగుంది, అలా అయితే నేను త్వరలో నీ ముందు హఠాత్తుగా ప్రత్యక్షమయ్యి ఒకటో రెండో కొత్త పాఠాలు నీకు నేర్పుతా. ఆ రోజు ఇంకెంతో దూరం లేదు అనుకున్నాడు ఫ్లేచర్. ఫ్లేచర్ తన విద్యార్థులను సాలోచనగా కాస్త దీర్ఘముగా చూస్తూ ఉండగా ఉన్నట్లుండి అతనిలో ఒక మెరుపు మెరిసింది. ఒక్క క్షణం పాటు తన దివ్య నేత్రముతో వారందరి దివ్యత్వాన్ని దర్శించాడు. ఆ క్షణం పాటు వీక్షించిన దివ్య దృశ్యము అతనికి ఎనలేని తృప్తిని కలిగించింది. వారంటే అతనికి ఎప్పుడు వల్లమాలిన ప్రేమ. అవధులే లేవా జోనాథన్ తిరిగి మనసులో అనుకుంటూ ఓ చిరునవ్వు నవ్వుకున్నాడు ఫ్లేచర్. నేర్చుకోవడంలో కొత్త పుంతలు తొక్కడము మళ్ళీ అతనికి మొదలైంది.
అంటే ఎప్పుడూ కూడా మనము నిరంతర విద్యార్థిగా ప్రతి ఒక్కరి ద్వారా నేర్చుకోవాలి నేర్చుకోవాలట. ప్రతి వస్తువు ద్వారా, ప్రతి మనిషి ద్వారా, అన్నిటి ద్వారా నేర్చుకోవడము. మరి ఆ జోనాథన్ నుంచి ఈ ఫ్లేచర్ అద్భుతంగా తన లోపలికి తను ప్రయాణం చేసి ఎంతో ఎన్నో పక్షుల్ని కూడా అవలీలగా తయారు చేయగలిగాడు. అసలైన ఆత్మానందాన్ని పొందగలిగాడంట. ఓకే, మనము కూడా ఈ సాధన అంటే ఈ పక్షి ఎలా అయితే చక్కగా ప్రాక్టీస్ చేసి ఎంతమందినో జోనాథన్ తయారు చేశాడో మనం కూడా అదే మనకు మనం అన్వయించుకుందాము. మనలో ఉన్న భయాల్ని, మూఢనమ్మకాల్ని వదిలిపెట్టి ముందుకి ప్రయాణం చేద్దాము ఆధ్యాత్మిక మార్గంలోని. Okay, thank you, thank you so much masters. ఈ బుక్ పూర్తి కంప్లీట్ అయిపోయింది. Thank you. మళ్ళీ మరి ఒక బుక్లో కలుద్దాము. మరి వింటున్న చూస్తున్న ప్రేక్షక దేవుళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక ఆత్మపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటూ thank you, thank you so much.